హాయ్ అండి అందరికీ, welcome to Deepti YouTube channel. ఈరోజు దోశ ఎలా వేయాలో చూద్దాం. ముందుగా దోశ ప్యాటర్న్ని ప్యాన్ మీద వేయాలి. దోశ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేయాలి. తర్వాత ఆనియన్స్ యాడ్ చేయాలి. ఎమ్మి ఎమ్మి దోశ రెడీ. మన విలేజ్ స్టైల్లో రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఆనియన్, టొమాటో, కరివేపాకు. ఆనియన్, టొమాటో కట్ చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి ఉంచాలి. కడాయి హీట్ అయిన తర్వాత వేరుశనగపప్పు, పుట్నాల పప్పు వేయించుకోవాలి. మా మా విలేజ్లో పుట్నాల పప్పు అంటారు. మరి మీ మీ విలేజ్లో ఏమంటారో కామెంట్ చేయండి. తర్వాత రోటిలో వేరుశనగపప్పు, పుట్నాల పప్పు దంచుకోవాలి. తర్వాత ఆనియన్, టొమాటో కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టి వేసి పోపు పోపుకి ఆవాలు, ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం రుబ్బు పెట్టుకున్నాం కదా, ఆ ఆ చట్నీని ఈ పోపులో వేయాలి. అంతే, విలేజ్ స్టైల్ రోటీ పచ్చడి రెడీ.